ఒక బ్యూటిఫుల్ స్టోరీ ఇది. హ్యూమన్ మైండ్ యొక్క ఒకానొక డైమెన్షన్ అనమాట.
హ్మ్.
ఆ స్టోరీ నాకు చాలా నచ్చింది. అది ఆ స్టోరీ సరదాగా చెప్తా, చూద్దాం మీకు కనెక్ట్ అవుతుందో లేదో.
ఓకే.
ఒక వ్యక్తి ఈ ప్రపంచపు మాయలో పడి ప్రపంచమే సత్యం అనుకొని, ఈ ఉద్యోగము, ఈ మానవ సంబంధాలు ఇవి లేకపోతే బతకలేను అనుకొని వాటి కోసం వెంపర్లాడుతూ ఎట్లో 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 నడుస్తూ హఠాత్తుగా లోయలో జారిపడ్డాడంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
జారిపడ్డ తర్వాత విపరీతమైన భయం పట్టుకుంది.
హ్మ్.
ఒక చిన్న దుబ్బ దొరికింది, ఒక చిన్న చెట్టు కొమ్మ అట్లాంటిది. కింద చూస్తే చిమ్మ చీకటి ఉంది.
హ్మ్.
హ్మ్.
ఆ తర్వాత ఏం చేయాలో అర్థం కాలే ఆబ్వియస్గా. అట్లా ఉన్నవాడు ఏం చేస్తాడు? అరుస్తాడా లేదా?
అరుస్తాడు.
హలో
అరుస్తాడా?
చాలా అరిచాడు, కాపాడండి రో, అట్లా అయిందిరో ఇట్లా అయిందిరో, నేను బతకాలరు ఇవన్నీ అన్న తర్వాత ఇవన్నీ వేస్ట్. ఎంత అరిస్తే అంత ఎనర్జీ బిక్తుంది, ఎనర్జీ బిక్తి ఉసి కింద పడతాడు.
హ్మ్.
అందుకని ఎనర్జీ సేవ్ చేసుకోవాలి.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు పై దిక్కు చూస్తే అరుస్తున్నాడు, హలో ఎవరన్నా ఉన్నారా, హలో ఉన్నారా ఎవరన్నా అని నిశ్శబ్దం అయిపోతున్నాడు.
హ్మ్.
ఎవరన్నా ఉంటే కనుక శబ్దం తెలియాలి కదా.
హ్మ్.
హ్మ్.
నువ్వు ఊరికి అరుస్తుంటే సరిపోదు, ఎదుటి వ్యక్తి ఏమన్నా మాట్లాడితే అది కూడా వినాలి.
హ్మ్.
అవును.
మొట్టమొదటిసారి కొంచెం సెన్సిటివిటీ వచ్చింది, అరిచాడు, ఎవరన్నా ఉన్నారా ఎవరన్నా ఉన్నారా. ఏదో చిన్న శబ్దం వచ్చింది పైన,
హ్మ్.
హ్మ్.
హలో ఎవరో ఉన్నట్టు తెలుస్తుంది, ఎవరు మీరు, ఎవరు ఉన్నారా ఎవరన్నా అక్కడ అని అడిగాడు.
హ్మ్.
అప్పుడు ఒక రీసౌండ్లో వచ్చింది వాయిస్, ఉన్నాను అని.
హ్మ్. హ్మ్.
ఓకే, ఎవరు మీరు, ఎవరు మీరు, హలో అంటే మళ్ళీ నిశ్శబ్దం, ఏ శబ్దం లేదు. సార్ ఉన్నారా మీరు అసలు అంటే మళ్ళీ చిన్న గ్యాప్ తీసుకుని ఒక వాయిస్ వచ్చింది, ఉన్నాను ఉన్నాను అని.
హ్మ్.
సార్ ఇంతకు మీరెవరు అంటే, నువ్వు ఎప్పటి నుంచో వెతుకుతున్న దైవాన్ని నేను.
హ్మ్.
హ్మ్.
అసలు ఎంత సంతోషం, అసలు నేను భూమి మీద ఉండి ఎన్నెన్నో దేవాలయాలు తిరిగాను, ఎన్నో పూజలు చేసిన, అప్పుడు మీరు నాకు తారసపల్లి, ఇప్పుడు నేను ఇట్లా చచ్చిపోతుంటే వచ్చారు,
హ్మ్.
చాలా సంతోషం సార్.
హ్మ్.
సార్ మళ్ళీ ఏ శబ్దం లేదు.
<chuckles>
ఉన్నారా మీరు అసలు అక్కడ అని అడిగాడు.
హ్మ్.
ఉన్నాను. అప్పుడు ఇతను అడిగాడంట, నేను నీ దగ్గరికి రావాలంటే ఏం చేయాలి?
హ్మ్.
కొమ్మ వదిలిపెట్టు అన్నాడంట.
<laughs>
హ్మ్.
నేను పైకి రావాలనుకుంటున్నా
హ్మ్.
అంటే దేవుడు అన్నాడంట, మరి నా దగ్గరికి రావాలనుకున్నావు, పైకి రావాలనుకుంటున్నావా, నా దగ్గరికి రావాలనుకుంటున్నావా, ఏదో ఒకటి స్పష్టంగా చెప్పు.
ఆ!
హ్మ్.
అంటే నేను జస్ట్ పై వరకు రావాలనుకుంటున్నా.
హ్మ్.
అంటే ఇంతకాలం నా గురించి వెతికింది నా దగ్గర రావడం కోసం కాదా? మోసం చేశావా సార్?
ఆ! <laughs>
మీరు ఈ టైంలో అట్లా మాట్లాడకండి, మీ దగ్గరికి రావాలనుకున్నా నేను, ఎలా రావాలో చెప్పండి. చెప్పాను కదయ్యా వదిలిపెట్టుకోమని.
హ్మ్.
వెంటనే నా దగ్గరికి వస్తా.
హ్మ్.
సార్ నాకు ఇంకా బతకాలనుంది అది అన్నాడు.
హ్మ్.
అక్కడి నుంచి ఏ శబ్దం లేదు.
హ్మ్.
మళ్ళీ అరిచాడు, సార్ ఉన్నారా అసలు? ఏ శబ్దం లేదు. ఏడ్చాడు, సార్ ఒక్కసారి మాట్లాడండి సార్, నాకు ఎవరు లేరు మీరే తప్ప అన్నాడు.
ఆ!
ఏ శబ్దం లేదు, నిశ్శబ్దంగా అట్లా ఉన్నాడు. మళ్ళీ ఒక 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ ఏదో ఆశ వచ్చింది. సార్ ఉన్నారా మీరు అక్కడ, ఏదన్నా చెప్పండి సార్, మాట్లాడుతున్నారు కదా, ఏదన్నా రెస్పాన్స్ ఇవ్వండి, సగంలో వదిలేసిపోతే ఎట్లా? ఉన్నాను, ఎప్పుడూ ఉన్నాను నేను. సార్ నేను పైకి రావాలంటే ఏం చేయాలి
హ్మ్.
అంటే ఆ కొమ్మ వదిలిపెట్టు అన్నా.
<chuckles>
దాని తర్వాత సార్ ఇంకొక ప్రశ్న అడుగుతా, మీతో పాటు ఇంకెవరు ఉన్నారా సార్, వాళ్ళకి పిలవండి అన్నమాట.
హ్మ్.
So that is what human mind does. సాక్షాత్తు దేవుడు వచ్చినా సరే నీకేం కావాలనో అదే అడుగుతావు తప్ప దేవుడు ఇచ్చే తీసుకో.
హుహు.
అయితే ఇది ఈ కథ ఇక్కడ వరకు ఎండ్ అయిపోయింది.
హ్మ్.
దీని కొనసాగింపు కథ ఉంది.
హ్మ్.
దేవుడు అన్నాడు కొమ్మ వదిలిపెట్టు.
హ్మ్.
దీనికే మన చైనీస్ అండ్ జెన్ పరిభాషలో let go అంటారు అనమాట.
Let go. అంటే వదిలేసేయి.
నువ్వు చేస్తున్నదంతా ఏందో తెలుసా, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు వదిలేస్తూ రావడమే. చెక్ చేసుకోండి.
హ్మ్.
చిన్నప్పుడు హాస్పిటల్ ఉందా, హాస్పిటల్ వదిలేసిన, మళ్ళీ పోయినావా?
హ్మ్. హుహు. పోలే.
చెప్పరే
<laughs>
చెప్పరే, హాస్పిటల్ వదిలేసినావు.
హ్మ్.
తర్వాత చిన్నప్పుడు బొమ్మలతో ఆడుకున్నావు, తర్వాత
వదిలేసినాం అది.
స్కూల్కి పోయినావు, తర్వాత స్కూల్ని వదిలేసినావు.
స్కూల్ వదిలేసినాం. కాలేజ్ వదిలేసినాం.
అట్లా ఉండగా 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 ఇప్పుడు ఈగో పట్టుకుంది, అది వదిలేస్తే అయిపోతుంది,
హ్మ్.
అంతే నువ్వు చేయవలసింది. సరే, ఈ వ్యక్తి పైన దేవుడితో కాన్వర్జేషన్ అయింది. సార్ ఇంకెవరు ఉన్నారా చెప్పండి సార్, మీరు నా మాట వింటలేరు అనేసరికి నిశ్శబ్దం అయిపోయింది. సార్ చివరి ఒక మాట చెప్పండి సార్ ఏదన్నా ఒకటి అంటే, కొమ్మ వదిలిపెట్టవయ్యా అని చెప్పాడు. దేవుడు ఎప్పుడూ అదే చెప్తున్నాడు, సత్యం అది. అది నీ అమ్మాయి అసలు దేవుడు లేడు, ఎవడు లేడు, అసలు నాకు సంబంధం లేదు అని ఆ కొమ్మ తుప్పుకుని కొంచెం ఊసిపోయిందంట.
హ్మ్.
వాడికి మస్తు భయమైంది అసలు, ఉచ్చబడ్డది అసలు, ఎవరికైనా పడుతుంది కదా
ఆ! కిందకి జారిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు. కింద చూస్తే ఎంత చిమ్మ చీకుటుందంటే కళ్ళు నలుపుకున్నా కూడా ఏం కనిపిస్తలేదు.
హ్మ్.
అంటే లోయ ఉందా ఎంత తెలియదు, ఆబ్వియస్గా తెలియదు.
ఆ చీకట్లో ఎంత లోతుందో.
అవును.
హ్మ్.
ఆ తర్వాత ఒకసారి ఏడ్చాడు, ఇంకా ఆప్షన్ లేదు, ఇంకా దేవుడి నుంచి కూడా ఏ రెస్పాన్స్ లేదు.
హ్మ్. హ్మ్.
మధ్య మధ్యలో అంటున్నా ఉన్నారా అంటే ఉన్నాను.
హ్మ్.
ఉండి ఏం లాభం లే, ఇంకా సరే ఉండు, నీ తిప్పాలి నువ్వు ఉండు, నేను అడిగింది ఏమి ఇస్తానా తర్వాత ఇప్పుడు అతను కళ్ళు మూసుకొని ఒకసారి చిన్నప్పటి నుంచి ఏమేమి తను సంపాదించాడో, వేటి వేటి పట్ల పోరాడాడో ఇవన్నీ కళ్ళు మూసుకుంటే అంత నాన్ సెన్సే కనిపించింది.
హ్మ్.
ఆ తలిపి అంత న్యూసెన్సే ఉంది మొత్తం.
హ్మ్.
చివరగా తన జీవితం మొత్తంలో ఒక ముగ్గురు గుర్తొచ్చారు.
హ్మ్.
హీస్ చని తెలుసు, ఇంకా కొమ్మ కొంచెం కొంచెం ఊసిపోతుంది, అది తన సమయం లేదు.
హ్మ్.
ఆ ముగ్గురు ఎవరు గుర్తొచ్చారంటే తన తల్లి గుర్తొచ్చింది.
హ్మ్.
ఇప్పుడు తన తల్లిని తను వదిలేశాడు రకరకాల కారణాల చేత, భార్య కోసం వారు వాటెవర్. ఏడుపు వచ్చింది. నాకు మళ్ళీ అవకాశం ఉంటే, ఓ దేవుడా విను, నాకు మళ్ళీ అవకాశం అంటూ ఉంటే నేను ఖచ్చితంగా మా అమ్మని మళ్ళీ తెచ్చుకొని ఆమెను మంచిగా చూసుకుంటాను.
హ్మ్.
నువ్వేమో కొమ్ము వదిలేయమంటున్నావు.
హ్మ్. <chuckles>
రెండవది దేవుడు అడిగాడు, అంటే పైకి వస్తే ఏం చేద్దామని,
హ్మ్. హ్మ్.
నిన్ను చేరుకోవడం వద్దు నాకు, నువ్వు కొమ్ము వదిలేయమంటుంది, నేను కనుక పైకి వస్తే ఏం చేస్తాను చెప్పాడు అనమాట.
హ్మ్.
మా అమ్మని నేను ఫస్ట్ మా అమ్మని మంచిగా చూసుకుంటాను నీ దగ్గర, తర్వాత నేను అందరిని వదిలేసి నీకోసం ఎతికా, ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళు ఎంత ఇంపార్టెంట్.
నిన్నొదిలేస్తా అని చెప్పిండు. హ్మ్. ఆ!
తర్వాత ఒక పర్టికులర్ టైంలో ఒక ఫ్రెండ్ ఎంతో సహాయం చేస్తే కోట్ల రూపాయలు బిజినెస్ చేశాడు, ఏదో చిన్న మాట అన్నాడు, అందరి ముందని ఫ్రెండ్స్ని వదిలేశాడు ఆ ఫ్రెండ్ని.
హ్మ్.
ఇప్పుడు తెలుస్తుంది వాడి వల్ల నేను ఇంత కోటీశ్వరుని అయ్యాను. అందుకని మరి తిరిగి ఫ్రెండ్కి వెళ్ళి సారీ చెప్పి, అవసరమైతే నా ఆస్తి సగం ఇచ్చైనా సరే నేను అతని స్నేహాన్ని మళ్ళీ సంపాదించుకుంటా, నేను అద్భుతంగా గడిపిన క్షణాలన్నీ ఆ ఫ్రెండ్ తోటే.
హ్మ్. హ్మ్.
మూడవది, నాకు ఒక వ్యక్తి దిశానిర్దేశం చేశాడు, ఈ మాయలో పడకు, కొంత సేవ చేయి అంటే అట్లాంటి వాడిని నేను కించపరిచాను.
హ్మ్.
అతను నా గురువు లాంటి వాడు, పెద్ద మనిషి, ఇప్పుడు డెత్ బెడ్ మీద ఉన్నాడు, అతను ఎవరు చూసుకోవడంలే, నేను పైకి వస్తే వాళ్ళని చూసుకుందామని ఇప్పుడు అనిపిస్తుంది నాకు.
హ్మ్.
ఇప్పటికన్నా పైకి రమ్మంటావా, నువ్వు దేవుడు ఏదన్నా ఒకటి చెయ్యి అంటే కొమ్ము వదిలేవయ్యా.
హ్మ్. హ్మ్.
సత్య అమ్మ నీ వద్దు, నీ తొక్కలో సలహా వద్దు, నాకెవ్వరు అక్కర్లేదు, నేను పోయినా పర్వాలేదు అని నిశ్శబ్దంగా ఉన్నాడు. అదే ఆ కొమ్మ ఊసి కింద పడ్డది, జస్ట్ 1 ఇంచ్ కింద భూమి ఉంది అంతే.
హ్మ్. హ్మ్. 1 ఇంచ్ కింద భూముంది.
హ్మ్.
ఆ! ఓకే.
జస్ట్ భూమికి ఒక 1 ఇంచ్ పైన వేలాడుతున్నాడు అంతే. అప్పటి నుంచి కనబడలేదు.
కింద చీకటి ఉండడం వల్ల ఆ!
ఎగిరి గంతులేశాడు.
హ్మ్.
Thank you God, thank you God అన్నా అంట. చెప్పినా కదనయ్యా కొమ్మొదిలేయమని, నా మాట నువ్వు ఎప్పుడు వింటావు గనక.
కొమ్మొదిలేయాలి.
ఆ!
సో ఇప్పటికైనా నువ్వు వదిలేస్తే నా దగ్గరకు వస్తావని, కాకపోతే ఇంతసేపు ఎందుకు అట్లా నిన్ను వెయిట్ చేయించానంటే నీకు రియలైజేషన్ వస్తుందని.
హ్మ్.
నువ్వు జీవితంలో ఎన్నెన్నో పనులు చేశావు, చేయవలసిన ముఖ్యమైన 3 పనులు చేశావు అనుకో, అదే దైవం అంటే.
హ్మ్.
అంటే స్వార్థాన్ని పక్కన పెట్టి, నీ యొక్క స్వలాభాన్ని పక్కన పెట్టి, నువ్వు మొట్టమొదటిసారి జీవితంలో నిజంగా నీవే ఒక చెట్టు అయితే ఆ చెట్టు నిలబడ్డానికి కారణభూతమైన ఆ ముగ్గురిని గుర్తిస్తున్నావు. తిరిగి వాళ్ళ దగ్గరికి పో, thank you God
హ్మ్.
అన్న తర్వాత ఆ కొమ్మ ట్రై చేస్తే మళ్ళీ పైకి వస్తున్నాడు. మధ్యలో ఎక్కడో మళ్ళీ డౌట్ వచ్చింది, సేఫ్గా వస్తున్నాడు. సార్ ఉన్నారా?
హ్మ్. హ్మ్.
ఎప్పుడూ ఉన్నాను, నేను ఎప్పుడూ చూస్తూనే ఉన్నాను, కానీ ఎప్పుడు వినడం లే. మొదటిసారి నీ మాట నీ విన్నావు, ఇప్పుడు నువ్వేదైతే అనుకున్నావో అవి చెయ్యి. అది చేయడమే నన్ను చేరడం అంటే. ప్రత్యేకంగా నేను ఎక్కడో లేను, అందరిలోనూ ఉన్నాను, అంతటా ఉన్నాను, అన్నీ అయి ఉన్నాను, అది నీవు కూడా.
హ్మ్. హ్మ్.
సో thank you God అన్న తర్వాత ఈ కథ నేను కొంచెం ఎక్స్టెండ్ చేస్తున్నా. తల్లి దగ్గరికి వెళ్ళాడు, తల్లి చీవాట్లు పెట్టింది, చి అన్నది. ఫైనల్ కాలు పట్టుకున్నాడు, తెలుసో తెలియక తప్పు చేసిండొచ్చు అనగానే తల్లి కరిగిపోయింది, కౌగిలించుకుంది, నా బంగారు తండ్రి అన్నది. అప్పుడు అన్నాడు, ఉన్నావా అంటే, ఉన్నాను.
హ్మ్.
ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళు కలుసుకున్నారు. ఉన్నావా అంటే ఉన్నాను. తర్వాత గురువు దగ్గరికి వెళ్ళాడు, ఉన్నావంటే ఉన్నాను. వాడేమో కండలోకి చిన్న నీళ్ళు వచ్చాయి, కథక ఎండ్ అయిపోయింది.
హ్మ్.
సో మీరు వెతికేది దైవం మనిషి కాదు, మీలో ఉన్న మంచి క్వాలిటీని గుర్తిస్తే సరిపోతుంది. మళ్ళీ మంచి కథతో కలుసుకుందాం. ఉన్నావా?
<laughs>